నేను గట్ మైక్రోబయోమ్ B12 లేదు అంటారు. అరే నువ్వు మిగిలిపోయిన అన్నంలో నీళ్లు పోసి పొద్దున్న పిసుకొని తింటా ఉండు, నువ్వులు నూనె పూసుకొని ఎండలో ఉండు, విటమిన్ D3 వస్తుంది, B12 వస్తుంది. నువ్వుల లడ్డు తిను, పల్లీలు తిను, కొబ్బరి తిను, అవిశాఖ తిను, మునగాకు తిను, ఇన్ని రకాలు తింటా ఉండవు. ఆవు గడ్డే తింటుంది, 10 లీటర్ల పాలు ఇచ్చి 10 మంది బిడ్డలు కంటుంది. నువ్వు అన్నీ తిని నీకు శక్తి లేదు ఏంటి మరి? ఇన్ని రకాలు తింటా ఉండవు, ప్రోటీన్, ఫైబరు, అది విటమిన్స్, ఇది సెలీనియం, ఏందిరా నేచర్ అవన్నీ తెలుసుకొని తల్లిలాగా నీకు ఈ సీజన్లో సీతాఫలంకాయలు, ఈ సీజన్లో అల్లనేడికాయలు, ఈ సీజన్లో మామిడి పండు, ఈ సీజన్లో జామకాయలు ఇన్ని ఇస్తూ ఉంది. ఏ జంతువు దొరకవు, ఇవి తింటే చాలు. మీరు బుర్రలేం పెట్టి గూగుల్ చేయనక్కర్లే. సీజన్లో వచ్చిన ఫ్రూట్స్, సీజన్లో వచ్చిన వెజిటబుల్స్, వీలైనంత వరకు మందులు కొట్టకుండా ఉండేటివి, వర్ష ఆధారితంగా పండిండేటివి, వర్షంతో పండిండేటివి రిచ్. రాయలసీమలో వర్షం కోసం వెయిట్ చేస్తా అది పడతానే మొలకెత్తుంది. ఆ పల్లీలకు ఉండే స్ట్రెంగ్త్ నీళ్లు కట్టేసి పల్లీలకు ఉండదు. ఆ కందులకి, ఆ కొర్రలకి, ఆ సామలకి ఉండే Nutrition వాల్యూ వీటికి ఉండదు. ఎక్కువ నీళ్ళు కట్టిన మామిడి పళ్ళు టేస్ట్ ఉండవు. వర్షానికి పండుతాయే చెట్లు, అవి సూపర్ ఉంటాయి టేస్ట్.